అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా పాప స్కూల్లో జరిగిన Deepavali వేడుకల గురించి చెప్పబోతున్నాను.
Good morning friends. ఈరోజు మనం Eluru vatluru గురుకులం hostel ప్రిన్సిపాల్ గారి గురించి మాట్లాడుకుందాం. ఆమె నిజంగా అద్భుతమైన వ్యక్తి. ఆమె పిల్లల గురించి ఎంతో శ్రద్ధ తీసుకుంటారు మరియు ప్రతి ఈవెంట్ని ఎంతో చక్కగా నిర్వహిస్తారు. Deepavali event కూడా ఆమె ఆధ్వర్యంలో ఎంతో బాగా జరిగింది. పిల్లలంతా ఎంతో సంతోషంగా పాల్గొన్నారు. ప్రిన్సిపాల్ గారి కృషికి మనమంతా సెల్యూట్ చేయాలి. Deepavali సందర్భంగా అక్కడ వేసిన ముగ్గులు, చేసిన డెకరేషన్లు చాలా బాగున్నాయి. పిల్లలంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రిన్సిపాల్ గారు స్వయంగా దగ్గరుండి అన్ని పనులు చూసుకున్నారు. ఆమె పిల్లలతో కలిసి కాకర్లు వెలిగించడం కూడా చాలా బాగుంది. ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆమె పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటారు. ఆమె నిజంగా ఒక రోల్ మోడల్. ఆమె లాంటి ఉపాధ్యాయులు ఉండడం మన అదృష్టం. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ప్రిన్సిపాల్ గారిని మెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఆమె గురించి మీకు తెలిసిన విషయాలు కామెంట్స్లో చెప్పండి. Thank you.